Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Telangana మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గొంతుకు ఆపరేషన్ జరిగింది. చాలా కాలంగా గొంతు నొప్పితో బాధపడుతున్న ఆయనకు శనివారం వైద్యులు విజయవంతంగా సర్జరీ చేశారు. ఎన్నికల సమయంలోనే కోమటిరెడ్డికి గొంతు నొప్పి చేసిన కాంగ్రెస్ అధిష్టానం తనకు స్టార్ క్యాంపెయినర్ గా బాధ్యతలు అప్పగించిన కారణంగా శస్త్రచికిత్స వాయిదా వేసి నొప్పితోనే ప్రచారంలో పాల్గొన్నారు. ఒకవైపు నొప్పిని భరిస్తూనే రాష్ట్ర వ్యాప్తంగా పలు సభల్లో, రోడ్ షోల్లో తనదైన శైలిలో ప్రసంగించారు కోమటిరెడ్డి. ఉమ్మడి నల్గొండ జిల్లాలో విస్తృతంగా పర్యటించిన ఆయన దాదాపు అన్ని స్థానాలు గెలిపించుకుని తమ శ్రమ వృధా కాలేదని నిరూపించారు. ఎన్నికల వేళ అంతగా కష్టపడ్డ కోమటిరెడ్డికి అధిష్టానం సముచిత స్థానం కల్పించింది. సినిమాటోగ్రఫీ, రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రిగా ఆయన పదవి బాధ్యతలు స్వీకరించారు. ఒకానొక దశలో సీఎం రేస్లో కూడా ఉన్న కోమటిరెడ్డి పార్టీని ఏకతాటిపై ఉంచేందుకు కొంత వెనక్కి తగ్గారనే చెప్పాలి. తమ్ముడు రాజగోపాల్ రెడ్డిని తిరిగి సొంత గూటికి తెచ్చి భారీ మెజార్టీ గెలిపించడం కూడా కోమటిరెడ్డికి మరో ప్లస్ పాయింట్ అయింది. ఏది ఏమైనా మంత్రి కోమటిరెడ్డి త్వరగా కోలుకోవాలని, ప్రజాక్షేత్రంలోకి రావాలని కోరుకుందాం.